Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని పదమూడవ భాగం. హరీష్ గారు సుమిత్ర గారికి స్వయాన అన్నయ్య, అమెరికాలో ఉంటారు. ఇప్పుడు వాళ్ళ కంపెనీలన్నీ దివాలా తీసేసరికి సుమిత్ర దగ్గరికి వచ్చారు. నైనాతో ఆర్యన్ పెళ్లి చేసి ఆస్తంతా వాళ్ళ చేతుల్లో పెట్టుకోవాలని ఆశ. వాళ్ళ ఆశ తీరుతుందో లేదో కానీ సుమిత్ర గారికి ఇవన్నీ ఏమీ తెలియదు. ఆనంద్ గారుకి తెలిసిన గొడవ చేస్తే సుమిత్ర గారు బాధపడతారని, పైగా ఆర్యన్ పెళ్లికి ఒప్పుకోడని తెలిసి వదిలేస్తారు. ఆరోహి ఆ రోజు వర్క్ చేసి ఇంటికి వెళ్ళేసరికి పిల్లలు ఇద్దరు లలితతో ఆటు ఆడుతూ ఉంటారు. వాళ్ళిద్దరినీ చూసి అప్పటి వరకు ఉన్న బాధ బాధగా ఉన్న ఆరోహి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఆరోహి నవ్వుతూ లోపలికి వచ్చి, ఏం చేస్తున్నారు ఇద్దరు, అమ్మమ్మని సతాయిస్తున్నారా అని అడుగుతుంటే మమ్మీ అంటూ చిన్ని బన్ని పరిగెత్తుకుంటూ ఆరోహి దగ్గరికి వస్తారు. ఆరోహి మోకాళ్ళ మీద కూర్చొని వాళ్ళని దగ్గరికి తీసుకుని బుగ్గల మీద ముద్దులు పెట్టి, ఎలా జరిగింది ఈరోజు అని అడుగుతూ సోఫాలో కూర్చొని ఇద్దరిని చెరో పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళని అలా చూసిన లలిత నవ్వుతూ, మీరందరూ ఎప్పుడు ఇలా సంతోషంగా ఉండాలి అనుకుంటూ నేను వెళ్ళి వంట చేస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. మమ్మీ, ఈరోజు నా గర్ల్ ఫ్రెండ్కి చాక్లెట్ ఇచ్చా కదా, తను చాలా సంతోషంగా తీసుకొని నాకు ముద్దు పెట్టింది మమ్మీ అని నవ్వుతూ అంటూ, కానీ నాకు ఇంకొక అమ్మాయి నా పర్మిషన్ లేకుండా ముద్దు పెట్టింది, నాకు నచ్చలేదు మమ్మీ, అందుకే తన మీద కోప్పడ్డాను అని అంటుంటే ఆర్యన్కి ఆ మాటకి ఆరోహికి ఆర్యన్ గుర్తుకు వచ్చి, వీడు అచ్చం ఆర్యన్లానే చేస్తున్నాడు, వీళ్ళని చూస్తుంటే నాకు ఎప్పుడు తను చేసిన మోసమే గుర్తుకు వస్తున్నా, ఎందుకు తన మీద ప్రేమ చంపుకోలేకపోతున్నాను అని బాధగా ఆలోచిస్తూ ఉంటే చిన్ని మమ్మీ అంటూ అరుస్తుంటే, ఏంటి చిన్ని అలా అరిచావు అని అడుగుతుంది. మరి మేం పిలుస్తుంటే పలకకపోతే అరవక ఏం చెయ్యాలి అని నడుం మీద చేయి పెట్టుకొని అడుగుతుంది. ఆరోహి నవ్వుతూ, ఏం లేదులే చెప్పు, ఎందుకు అరిచావు, సారీ సారీ ఎందుకు పిలిచావు అని అల్లరిగా అడుగుతుంటే చిన్ని అలిగి, పో మమ్మీ, నువ్వు నన్ను ఆట పట్టిస్తున్నావు, నేను నీతో మాట్లాడను అని అంటుంది. ఆరోహి నవ్వుతూ బన్నీకి సైగ చేయగానే ఇద్దరూ కలిసి చిన్నీకి కితకితలు పెట్టి నవ్విస్తూ ఉంటారు. చిన్ని ప్లీజ్ మమ్మీ వద్దు, నవ్వలేకపోతున్నాను అని నవ్వుతూ అంటుంటే, మరి నాతో మాట్లాడుతావా అని అడుగుతుంది. చిన్ని నవ్వుతూ మాట్లాడుతాను అనగానే ఇద్దరూ వదిలేసి హైఫై ఇచ్చుకుంటారు. చిన్ని ఇద్దరిని గుర్రుగా చూస్తుంటే ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకొని నవ్వుతూ చిన్నీకి దొరకకుండా పరిగెడతారు. చిన్ని కూడా ఇద్దరు వెనుక పెడుతూ పడుతూ నాకే కితకితలు పెడతారా అని వాళ్ళని పట్టుకోవటం కోసం వాళ్ళ వెనకే పరిగెడుతుంది. లలిత గారు వాళ్ళని అలా చూసి నవ్వుకుంటూ, నువ్వు పిల్లలతో కలిస్తే చిన్నపిల్లవు అయిపోతావా ఆరోహి అని అనుకుంటుంది. అలా నవ్వు నవ్వులతో నైట్ డిన్నర్ చేసి ఆరోహి చేత కథ చెప్పించుకొని నిద్రపోతారు. నిద్రపోతున్న ఇద్దరినీ చూసి, నా బంగారాలు, కానీ మీరు కొన్ని ఆర్య మీకు కొన్ని ఆర్యన్ అలవాట్లు వచ్చాయి. అవి మీలో చూసినప్పుడల్లా ఎంత వద్దు అనుకున్నా నాకు తను గుర్తుకు వస్తాడు అని ఆర్యన్ గురించి ఆలోచిస్తూ నిద్రకి దూరం అవుతుంది. గత ఐదు సంవత్సరాలుగా జరుగుతున్న తంతు ఇదే. అలా రోజులు గడుస్తూ నైనా ఎంత ప్రయత్నించినా ఆర్యన్ కనీసం తన వైపు కూడా చూడడు. అలా వాళ్ళు వెళ్ళే రోజు రానే వచ్చింది. నైనా ఆర్యన్తో పాటు వెళ్ళాలని సుమిత్ర చేత పట్టుబట్టి చెప్పిస్తుంది. దాంతో ఆర్యన్ కూడా ఏమనలేక సరే అని తనతో పాటు తీసుకువెళ్తాడు. అలా సంజయ్, ఆర్యన్, నైనా, సినిమా హీరోయిన్ రియా, మిగిలిన సినిమా క్రూ మొత్తం వైజాగ్లో కాలు మోపుతుంది. అందరూ ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాగానే ఆర్యన్ని తమతో పాటు రమ్మంటే ఆర్యన్ సంజయ్ వైపు ఒక లుక్ ఇస్తాడు. సంజయ్ మనసులో వీటికేమీ తక్కువ లేదు అని అనుకుంటూ, లేదు మేము మా ఫామ్ మా గెస్ట్ హౌస్కి వెళ్తాము అని సున్నితంగా తిరస్కరించి తమ కోసం వెయిట్ చేస్తున్న కారు దగ్గరికి వెళ్ళిపోతారు. సినిమా క్రూ మొత్తం ఎప్పుడూ ఇంతే అని నిష్ఠూరిస్తూ వాళ్ళ కోసం బుక్ చేసుకున్న హోటల్కి వెళ్ళిపోతారు. అలా ఆర్యన్ వాళ్ళ కార్ స్టార్ట్ అవ్వగానే, thanks బావా, ఎక్కడ వాళ్ళతో పాటు ఉంటానని ఒప్పుకుంటావేమో అని భయపడ్డాను, నాకు అలా హోటల్స్లో ఉండాలంటే చిరాకు అని తన భుజం మీద వాలి చెప్తుంటే ఆర్యన్ చిరాకుగా తనని విదిలించి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి నన్ను ముట్టుకోవద్దని అని కోపంగా అడుగుతు కోపంగా అంటుంటే నైనా కోపంగా, అదేంటి బావా, నేను నిన్ను ముట్టుకుంటే ఏమైంది, నేనేమైనా నిన్ను కొరుక్కు తింటున్నానా, జస్ట్ అలా నీ భుజం మీద వాలాను అంతే కదా, దానికే చిరాకు పడాలా అని అడుగుతుంది. చూడు, నువ్వు ఏ ఉద్దేశంతో నాతో వచ్చావో నాకు తెలుసు, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నేను నీకు లొంగను, కాబట్టి నాతో జాగ్రత్తగా ఉండు, వద్దు మీర హద్దు మీరావంటే మరదలుగాని కూడా చూడకుండా చంపేస్తాను. నా పక్కన నా మనసులో ఓన్లీ ఆరోహికి మాత్రమే స్థానం, ఇంకెవరికి ఆ హక్కు లేదు, రాదు అని అంటాడు.
నైనా మనసులో, నేను నిన్ను ఎలాగైనా లొంగ తీసుకుంటా బావా, లేకపోతే ఇంత హ్యాండ్సమ్ని అంత ఆస్తిని నేను మిస్ అవుతాను అని అనుకుంటుంది. సంజయ్ మనసులో, ఇది వీడిని ఏం చేసినా వదిలేటట్టు వదిలేటట్టు లేదు. అమ్మ ఆరోహి ఎక్కడ ఉన్నావు, నువ్వు తొందరగా రాకపోతే ఇది వీడిని తన్నుకుపోయేలా ఉంది అని అనుకుంటాడు. ఇంతలో డ్రైవర్ సడన్ బ్రేక్తో కారు ఆపగానే సన్ సంజయ్ కంగారుగా ఏమైంది అని అడిగితే నైనా కోపంగా, నీకు డ్రైవ్ చేయటం కూడా రాదా అని అరుస్తుంది. ఎవరో చిన్నపిల్లాడు రోడ్డుకి అడ్డంగా వచ్చాడు, అందుకే ఆపాను అని అంటాడు. ఆర్యన్ కంగారుగా కారు దిగుతుంటే సంజయ్ వెంటనే ఫేస్ కవర్ చేసుకోమంటాడు. ఆర్యన్ ఫేస్ కవర్ చేసుకొని కిందకి దిగేసరికి కారు ముందు కళ్ళు మూసుకొని ఒక చిన్నపిల్ల భయంగా నిలబడి ఉంటుంది. ఇంతలో సేమ్ వయసున్న అబ్బాయి వచ్చి, చిన్ని నీకేం కాలేదు కదా అని కంగారుగా అడుగుతుంటే అప్పుడు ఆ పాప కళ్ళు తెరిచి తనని తాను చూసుకుని బన్నీ వైపు చూస్తూ, నాకేం కాలేదు బన్నీ, బాగానే ఉన్నాను అని అంది. బన్నీ కోపంగా, అలా ఎలా రోడ్ మీదకు వచ్చేసావు, కొంచెం ఉంటే ఏమయ్యేది, ఆ అంకుల్ కారు ఆపబట్టి సరిపోయింది లేకపోతే అని అరుస్తుంటే చిన్ని బిక్కమొహం వేసి రోడ్డు ఇటువైపు చూయిస్తుంది. ఏం ఉందని చూస్తే అక్కడ ఐస్ క్రీం బండి ఉంది. అప్పటిదాకా వాళ్ళ మాటలు వింటున్న ఆర్యన్ వాళ్ళని చూస్తుంటే మనసంతా సంతోషంగా ఉండి వాళ్ళని దగ్గరికి తీసుకోమని పోరు పెడుతుంటే వెంటనే చిన్ని దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని, ఏం కావాలి క్యూటీ నీకు అని నవ్వుతూ అడుగుతూ అడుగుతాడు. సంజయ్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆరోహి వెళ్ళినప్పటి నుంచి ఇంత సాఫ్ట్గా ఎవరితో మాట్లాడలేదు, పైగా ఎవరిని దగ్గరికి రానిచ్చేవాడు కాదు, ఆఖరికి హాసిని కూతుర్ని కూడా. అలాంటిది ఇప్పుడు తనంతట తానే వాళ్ళని దగ్గరికి తీసుకుంటుంటే షాక్ అయి చూస్తూ ఉంటాడు. హే, మీరెవరు నన్ను అడుగుతున్నారు? నేను కొత్త వాళ్ళతో మాట్లాడను, పైగా మీరు ఫేస్ కవర్ చేసుకున్నారు, పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళ అని చిన్ని రూడ్గా మాట్లాడుతుంటే ఆర్యన్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇంత చిన్న పిల్లకి అంత మెచ్యూరిటీనా అని. నైనా కోపంగా, ఇంత లేవు కానీ మా బావని అంటున్నావా, పైగా మా కార్కి అడ్డం వచ్చి మా కూడా పొగరుగా మాట్లాడుతున్నావు, మా బావ ఎవరో తెలుసా అని పొగరుగా అడుగుతుంటే ఆర్యన్ కోపంగా నైనా వైపు చూస్తాడు, నోరు మూస్తావా అన్నట్టు.
బన్నీ, ఎవరైతే మాకేంటి, మేం కొత్త వాళ్ళతో మాట్లాడం, మా మమ్మీ చెప్పింది. పైగా నీలాంటి బ్యాడ్ ఆంటీతో అస్సలు మాట్లాడడం, చిన్నపిల్లలతో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు అని కోపంగా అంటుంటే నైనా కోపంగా బన్నీ వైపు చూస్తూ మనసులో ఇంత లేడు కానీ నన్నే అంటున్నాడు, బావ సైలెంట్గా ఉండమన్నాడు కాబట్టి బ్రతికిపోయాడు, లేకపోతే వీపు వాయించేదాన్ని అని అనుకుంటుంది. సంజయ్ షాక్గా బన్నీ వైపు చూస్తుంటాడు. ఇంత చిన్న పిల్లాడు అచ్చం ఆర్యన్లానే మాట్లాడుతున్నాడు అని. ఆర్యన్ నవ్వుతూ తన ఫేస్ కవర్ తీసి తన ఫేస్ చూపించి, ఇప్పుడు చూశారుగా, మరి ఇప్పుడు నాతో మాట్లాడుతారా అని ఆశగా అడిగితే, నీ ఫేస్ చూయించినంత మాత్రాన మాట్లాడలా మాట్లాడాలా? ఆ ఆంటీ మమ్మల్ని అరుస్తుంటే ఆపకుండా సైలెంట్గా ఉన్నావుగా, అందుకే మేము నీతో మాట్లాడడం అని చిన్ని అంటే, అయితే ఆ ఆంటీ తరపున నేను సారీ చెప్తున్నాను, ప్లీజ్ నాతో మాట్లాడుతారా అని క్యూట్గా మొహం పెట్టి అడుగుతుంటే చిన్ని బన్నీకి సైగలు చేసుకొని ఏదో నిర్ణయానికి వచ్చి, మేము నీతో మాట్లాడాలంటే వన్ కండిషన్ అని బన్నీ అంటాడు. ఇద్దరిని దగ్గరికి తీసుకొని ఏంటి అని అడిగితే సంజయ్ కూడా క్యూరియస్గా వాళ్ళ వైపు చూస్తుంటాడు, ఏం అడుగుతారా అని. ఆ ఆంటీ మాకు సారీ చెప్పాలి మాతో రూడ్గా మాట్లాడినందుకు అనగానే, హేయ్ నేనెందుకు చెప్తాను మీకు సారీ, మీరే మాకు చెప్పాలి మా కార్కి అడ్డం వచ్చినందుకు అని కోపంగా అంటుంటే చిన్ని బన్నీ నైనా వైపు గుర్రుగా చూస్తుంటాడు. ఆర్యన్ కోపంగా నైనా వైపు చూస్తూ, వీళ్ళకి సారీ చెప్పు వాళ్ళతో రూడ్గా మాట్లాడినందుకు అని అంటుంటే నైనా మనసులో ఇప్పుడు సారీ చెప్పకపోతే బావ దృష్టిలో బ్యాడ్ అయ్యేటట్లు ఉన్నాను అనుకుంటూ కోపంగా సారీ అంటుంది. చూడండి ఆ ఆంటీ మా వైపు కోపంగా చూస్తూ సారీ చెప్తుంది, మాకు నచ్చలేదు, నవ్వుతూ చెప్పమనండి అని అన్నాడు బన్నీ కోపంగా. ఆర్యన్ కోపంగా నైనా వైపు చూస్తుంటే నార్య నైనా ఆర్యన్ కోపానికి భయపడి తన కోపాన్ని లోపలే దాచి బయటికి నవ్వుతూ సారీ అంటుంది. అదంతా చూసి సంజయ్ నవ్వుకుంటాడు. ఇప్పుడు చెప్పింది కదా, మరి నాతో మాట్లాడరా అని ఆశగా అడుగుతుంటే చిన్ని బన్నీ నవ్వుతూ మాట్లాడుతాం, కానీ మాకు ఐస్ క్రీమ్స్ కొనియాలి అని క్యూట్గా అడుగుతుంటే ఆర్యన్ నవ్వుతూ సరే అని తన ఫేస్ కవర్ చేసుకుని వాళ్ళిద్దరిని రెండు చేతులతో ఎత్తుకోగానే తనకి కావలసిన వాళ్ళు తన దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తూ మనసు సంతోషంతో ఉరకలు వేస్తుంటే నవ్వుతూ వాళ్ళు ఇద్దరికి ఐస్ క్రీమ్ ఇచ్చి ఇప్పించి వాళ్ళు తినేదాకా వాళ్ళతోనే ఉంటాడు. ఇదంతా సంజయ్ ఆశ్చర్యంగా అనిపిస్తుంటే నైనాకి మాత్రం కోపంగా ఉంటుంది.
Thank you for listening and please like, share, comment and subscribe.